ప్రజా సమస్యల పరిష్కారానికి చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ ప్రత్యేక చొరవ చూపుతున్నారు. ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికతో పాటు కమాండ్ కంట్రోల్ ఫోన్ నెంబర్ 9440900005ను ప్రజలకు అందుబాటులోనికి తీసుకువచ్చారు. ప్రజా సమస్యలను అప్పటికప్పుడే పరిష్కరించే విధంగా చర్యలు చేపడుతున్నారు. కమాండ్ కంట్రోల్ ఫోన్ నెంబర్ 9440900005కు కాల్ చేస్తే ప్రజా ఫిర్యాదులకు పరిష్కారం చూపడం జరుగుతుందని చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ తెలిపారు. సోమవారం ఏఆర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు ప్రజల నుంచి అందుతున్న ప్రతి ఫిర్యాదుకు పరిష్కారం చూపుతున్నామని తెలిపారు. ఫిర్యాదు అందిన వెంటనే ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరుగుతుందని తెలియజేశారు. అవసరమైతే రెవెన్యూ అధికారులతో కూడా సమన్వయం చేసుకుని ఫిర్యాదులను పరిష్కరిస్తామని తెలిపారు. అలాగే ప్రతిరోజు కూడా ఎవరికైనా సమస్యలు ఎదురైతే వెంటనే కమాండ్ కంట్రోల్ రూమ్లో ఏర్పాటు చేసిన ఫోన్ నెంబర్ 9440900005కు కాల్ చేస్తే తమ సమస్యను ఫోన్ ద్వారా తీసుకోవడం జరుగుతుందని, అలాగే తమ పరిధిలోని పోలీస్ స్టేషన్కు సమాచారం తెలియజేయడం జరుగుతుందని, అలాగే అందిన ఫిర్యాదుపై ఎలాంటి చర్యలు తీసుకోవడం జరిగిందని నమోదు చేయడం జరుగుతుందన్నారు. దీనిపై ప్రతిరోజు కూడా సమీక్ష జరుగుతుందని తెలిపారు. సమస్య పరిష్కారం కాని పక్షంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కారం కార్యక్రమంలో ఫిర్యాదు చేయవచ్చని ప్రజలకు ఈ సందర్భంగా ఎస్పీ మణికంఠ చందోల్ విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు చిత్తూరు జిల్లాలో మనము ప్రతి సోమవారం కూడా పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టంలో భాగంగా ప్రజల దగ్గర నుంచి వచ్చే అర్జీలు స్వీకరించడం జరుగుతుంది. ఈరోజు సుమారుగా ఒక 30 మంది వరకు వచ్చి వాళ్ళకున్న సమస్యలు చెప్పడం జరిగింది. అండ్ మేజర్ సమస్యల్లో వాళ్ళకుండే ప్రాపర్టీ డిస్ప్యూట్స్ కానీ, మనీ డిస్ప్యూట్స్ కానీ, ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ, దీనికి వాళ్ళకి కావాల్సిన సొల్యూషన్ కోసం మన దగ్గరికి వస్తే దానికి కింద మన స్టేషన్లో ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాల్సి వస్తే దాని గురించి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అండ్ ఎంక్వైరీ కనుక చేయాల్సి ఉంటే ఎంక్వైరీ చేయడం, అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్తో ఏమైనా కోఆర్డినేట్ చేసుకోవాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ సమస్యలకు పరిష్కారం చూపించడం జరుగుతుంది. ప్రతి వారం కూడా మనము చిత్తూరులో మన ఏఆర్ హెడ్ క్వార్టర్స్లో ఈ పీజేఆర్ఎస్ పెట్టడం జరుగుతుంది. దీనిలో మీకేమన్నా సమస్యలు ఉంటే మీరు ఈ సర్వీసెస్ యూటిలైజ్ చేసుకోవచ్చు. అండ్ రెగ్యులర్గా మీకు ఏమన్నా సమస్యలు ఉన్నట్లయితే మన కమాండ్ కంట్రోల్ నెంబరు అందరికీ పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఈ కమాండ్ కంట్రోల్ నెంబర్కి మీరు కనుక చేసినట్లయితే దీన్ని మనం రెగ్యులర్గా రివ్యూ చేసుకుంటున్నాము. యావరేజ్గా పర్ డే ఒక 40 నుంచి 50 కాల్స్ రావడం జరుగుతుంది. సో అందరి తరఫున నేను ఈ కమాండ్ కంట్రోల్ నెంబర్ కూడా ఇప్పుడే ఇస్తాను, అందరూ మీరు దయచేసి నోట్ చేసుకోండి. 9440900005. I repeat, 9440900005. ఈ నెంబర్ కనుక మీరు కాల్ చేసినట్లయితే మీకున్న గ్రీవెన్స్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ దానికి ఇమీడియట్గా ఏ స్టేషన్ లిమిట్స్లో వస్తుందో ఆ స్టేషన్ నుంచి వాళ్ళ కానిస్టేబుల్స్ని అండ్ ఎస్హెచ్ఓస్కి వాళ్ళకి ఇన్ఫామ్ చేసి, అండ్ దానిలో కనుక ఏమి యాక్షన్ తీసుకున్నారో అది కూడా నోట్ చేసుకోవడం జరుగుతుంది. దీన్ని మనము రెగ్యులర్గా రివ్యూ చేసుకుంటాము. అండ్ వీటిలో కూడా సమస్యలు తీరని పక్షంలో మీరు ప్రతి సోమవారం ఈ పీజేఆర్ఎస్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. ధన్యవాదాలు.